హాయ్ ఫ్రెండ్స్, నేను హనీ డాడీ యూట్యూబర్. నాకైతే యూట్యూబ్ నుండి సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చింది. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికి 4 మంత్స్ అవుతుంది. 4 మంత్స్లో నాకు యూట్యూబ్ ప్లే బటన్ వచ్చింది, మానిటైజేషన్ అయిపోయింది, నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ కానీ రావడం జరిగింది. కానీ ఎందుకు మీకు షేర్ చేసుకుంటానంటే నేను పడిన కష్టం అంత ఇంత కాదు. నాకు 4 మంత్స్లో ప్లే బటన్ రావడం, మానిటైజేషన్ అయిందంటే అది మీ సపోర్ట్ ఉంది. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మీకోసం మంచి మంచి ఎమోషనల్ వీడియోలు చేస్తాను. ఇంకోటి ఏంటంటే మన హనీ డాడీ ఛానల్లోనే ఫుడ్ వీడియోస్ అనేది మనం స్టార్ట్ చేసాము. ఇప్పటి నుంచి ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందరికి తెస్తాను. నన్ను సపోర్ట్ ఇలానే చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి వీడియోస్ చేయగలుగుతాను.
ఎమోషనల్ అండ్ ఫుడ్ వీడియోస్ మన ఛానల్లోనే ఇప్పటి నుంచి చూడండి. సో ఫస్ట్ శాలరీ తీసుకున్నాం కాబట్టి దాని సందర్భంగా అయితే మేము ఫుడ్ బ్లాగ్స్ అనేది స్టార్ట్ చేసాము. ఇంకా మంచి మంచి రెసిపీస్ మీ ముందరికి 100% తీసుకురాగలము. మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి barfi ఎలా చేయాలో చూపిస్తాను, రండి చూద్దాం. స్టార్ట్.
నాకైతే టెంకాయ చెట్టు ఎక్కేకి రాదు కాబట్టి నేనైతే బావని ఎక్కించాను. బావ చూడు ఎలా ఎక్కుతున్నాడు. మనమైతే ఇప్పుడు బావ వాళ్ళ తోటలో అయితే ఉన్నాము. బావ వాళ్ళ తోటలోనే మన ఫుడ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. బావ 4 టెంకాయలు తీసుకొచ్చాడు చూడండి, 2 తీసుకురామంటే.
మన స్వీట్ తయారీ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ: బాదం, యాలక్, గోడంబి, చక్కెర, నెయ్యి, పాలు. ఇట్లుండే టెంకాయని ఇట్లా చేసేసుకోవాలా. ఇప్పుడైతే మనం తయారీ విధానం చేసేద్దాం. ఫస్ట్
నీవు.
ఇప్పుడైతే మనం స్వీట్ ప్రిపేర్ చేసేసుకుందాం. సో ముందుగా కడాయి దీని మీద పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం 1 లీటర్ మిల్క్ తీసుకుందాము. 1 లీటర్ కాకపోయినా మీరు మీ క్వాంటిటీ ఎంతైతే అంత తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పాలు ఇలా కళ్ళబెట్టుకుంటూ ఉండాలి. సో ఈ పాలు ఉడికి మరిగే వరకు అంతలోగల మా ఆయన కొబ్బరి తురుముని రెడీ చేస్తారు చూడండి.
అయితే మనం పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇప్పుడు స్వీట్లోకి వేయాలంటే ఫస్ట్ స్టార్టింగ్ ఇలా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి.
పాలు ఇలా పాలను పొంగిపోకుండా దగ్గరుండి కళ్ళబెట్టుకుంటూ ఉండాలి.
మనమైతే ఫస్ట్ ఇలా పైన అంతా బ్రౌన్ కలర్ అంతా తీసుకోవాలి. మనమైతే ఇలా కొబ్బరిని బ్రౌన్ కలర్ అంతా తీసేసుకొని ఇలా కొబ్బరిని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే చిన్న చిన్నగా తురుముకుందాం. కొబ్బరిని అయితే ఇలా తురుముకుందాం.
పొంగుతున్నాయి, ఇట్లా ఉడుకుతున్నాయి కాబట్టి మనం ఇప్పుడు కొబ్బరి అయితే యాడ్ చేసుకోవాలి, పచ్చి కొబ్బరి. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి తురుము రెడీగా పెట్టుకున్నాం కదా, ఉడికే పాలలోకి ఇది వేయాలి. ఇలా వేసేసాం కదా, వేసిన తర్వాత దీన్ని కలబెట్టుకుంటూ ఉండాల. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే ఇది త్వరగా దగ్గర పడుతుంది. ఇప్పుడైతే మనం మీగడ తీసుకున్నాము. మీగడ ఎందుకు అంటే మీగడ వేస్తే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది టేస్ట్. అది అంతా దగ్గర పడడం కోసం మీగడ వేసేది. ఇప్పుడైతే మనం మీగడ దీంట్లోకి వేసేసుకుందాము. మీగడ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఒక రోజు ముందుగా పాలను బాగా ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెడతామంటే తర్వాత అది మీగడ అంతా పైన వస్తుంది. అది ఒక 3-4 టీ స్పూన్స్ తీసుకొని మీగడ ఇలా వేసుకోవాలి దీంట్లోకి. పాలైతే ఇవంతా ఉడుకుతున్నాయి కాబట్టి సో ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఉడికింది కాబట్టి సో మూత తీసి దీని క్వాంటిటీ ఎలా ఉందో చూద్దాము. ఓ ఫ్రెండ్స్, దగ్గర పడిపోయింది. దగ్గర పడిపోయింది కాబట్టి ఇలా కళ్ళబెడుతూనే ఒక 2 మినిట్స్ కళ్ళబెట్టండి. ఇప్పుడైతే ఇది దగ్గర పడిపోయింది చూడండి, ఇలా కావాలి. ఇలా అయిన తర్వాత దీనిలోకి షుగర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే మనం షుగర్ వేసుకుందాము. మేమైతే అంత స్వీట్గా తినం కాబట్టి మీకు ఎంత కాబట్టి అంత షుగర్ మాత్రమే వేసుకోండి. ఇలా బాగా కలబెట్టుకోండి, కలబెట్టుకుంటూనే ఉండండి. చూడండి ఇప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోయింది, ఇలా దగ్గర పడిపోయింది కదా. సో ఇప్పుడు మనము కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకుందాము. మా పిల్లలైతే ఈ స్వీట్ని చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మీ పిల్లలు కూడా ఇలాగే ఇష్టపడి తింటారు, ట్రై చేయండి ఒకసారి. ఫైనలీ మనకి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం వెయిట్ చేయాల. ఇది వచ్చేసింది కాబట్టి ఇంకా దీన్ని దింపేద్దాము. మనమైతే ఇప్పుడు పీసెస్గా రెడీ చేసుకోవడానికి ముందులా ఇలా పేపర్కి అంతా గీ అప్లై చేసేసుకున్నాము.
మొత్తం వాటర్ పెట్టండి.
ప్రిపేర్ చేసుకునేదంతా దీంట్లో వేసుకోవాల. దీని తర్వాత దీన్ని బాగా ఇట్లా రౌండ్గా అనుకోవాలా. దీన్ని ప్రెస్ చేసుకుంటూ బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ అనుకోవాలా. ఇది ఒక 1 అవర్ చల్లారితే చాలండి. స్వీట్ ఆడుతుంది కాబట్టి అందులోపల స్వీట్ పైన వేసుకోవడానికి జీడిపప్పు, బాదం మనం చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దాని మీద వేసుకుందాం. సిద్ధు మైక్ ఆన్ చేయలే.
అవునా? లేదు లేదు బిడ్డ.
ఇలా నైస్గా అయితే కట్ చేసుకోవాలి. యాలక్కలు అనేవి కొద్దిగా దీంట్లో దంచి పెట్టుకొని దాని మీద వేస్తే టేస్ట్ అదిరిపోతుందండి.
తాత రౌండ్ కొంచెం అట్లా.
ఇప్పుడైతే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము.
ఇప్పుడైతే మనం చేసిన కొబ్బరి barfi ని టేస్ట్ చేసేద్దాం.